కార్యాలయాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవటం, దానికి సంబంధించిన ఇతరత్ర సామాగ్రి అంతా కూడా ఏమేం కావాలో మొత్తం టీటీడీ సమకూరుస్తుంది. ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో ముందర అధికారుల బృందం భేటీ అవుతుంది. సో ఈ డెవలప్మెంట్స్తో పాటు ఇంకా ఇతరత్ర ఆంధ్రప్రదేశ్ని చుట్టుముట్టిన ముసురుకున్న తిరుమల లడ్డు వివాదం నుంచి డిక్లరేషన్, జగన్మోహన్ రెడ్డి గారి డిక్లరేషన్ దాకా ఈ అంశాల మీద సమగ్రంగా చర్చించడానికి మనతో ఉన్నారు ఇండిపెండెంట్ పొలిటికల్ అనలిస్ట్ లింగమనేని శివరాం ప్రసాద్ గారు. నమస్తే శివరాం ప్రసాద్ గారు.
నమస్తే అండి.
చూశారు, గడిచిన సెప్టెంబర్ 18వ తారీఖు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే తిరుమల లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పారో మొత్తం దేశవ్యాప్తంగా అలకలోలం. ఉత్తరాదిలో అయితే ఆ రిలీజియస్ ఫెర్వర్ ఎలా ఉంటుందో మనం వేరే చెప్పక్కర్లా. అండ్ నిన్న కూడా నిరసన ప్రదర్శనలు భారీ ఎత్తున ప్లాన్ చేశారు, జేఏసీ ప్లాన్ చేసింది. అయితే చిట్ట చివరి నిమిషంలో ఏంటంటే ఆయన వెసులుబాటు, ఆయన వెళ్తే వెళ్ళొచ్చు, తప్పేం లేదు, డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళండి. బట్ నిన్న డిక్లరేషన్ ఇచ్చే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు. ఏది? నా మతం మానవత్వం, డిక్లరేషన్లో రాసుకోండి అని. రాసుకోండి అని ఆయన ఎవరికి చెప్పారంటే టీటీడీకే వెంకటేశ్వర స్వామికి అని చెప్పింది.
ఇప్పుడు ఒకటండి, మనం ఇప్పుడు లడ్డూ విషయం చూస్తే ముందుగా లడ్డూ విషయము ఇట్లాగా అడల్ట్రేషన్ జరిగింది అనేది బయటికి రాగానే జనం నమ్మటానికి కారణం ఏంటంటే గత సంవత్సరంన్నరగా లడ్డూ నాణ్యత తగ్గిపోయింది అనేది ప్రతి ఒక్కళ్ళకి అర్థమైన విషయం. నాణ్యత తగ్గింది అంటే దాని అర్థం ఏంటి? దాంట్లో వాడే మెటీరియల్ అది సరైనది కాదు, నాణ్యత తగ్గిందని దాని అర్థం. దాంతోపాటు ఇవాళ మనకి రాజ్యాంగం మత సామరస్యం, అలాగే పరమత సహనం, ఇవన్నీ మనకి ఆర్టికల్ 25 నుంచి 28 వరకు దాని మీదే ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ ఇవన్నీ ఉన్నాయి. అయితే మనకి ఇది మతపరంగా మనకు వెసులుబాటు ఉంది, స్వాతంత్రం ఉంది కదా అని చెప్పి ఇతర మతాలని ద్వేషించటం కానీ, తక్కువ చేసి చూడటం కానీ, మాట్లాడటం కానీ తప్పు. ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటి? ఆయన మతం ఏది?
మానవత్వం డిక్లరేషన్లో రాసుకోండి.
మానవత్వం. సరే, రాజకీయంగా ఇదివరకు ఇజాల గురించి మాట్లాడితే ఎన్టీ రామారావు గారు పార్టీ
ఆయన 1982లో చెప్పారు, 82లో చెప్పారు.
పెట్టినప్పుడు మీది ఏ ఇజం, కమ్యూనిజమా, సోషలిజమా, సెక్యులరిజమా, ఏ ఇజం అంటే ఆయన నాది హ్యూమనిజం అన్నాడు. అది రాజకీయం. ఇక్కడికి వచ్చేటప్పటికి నువ్వు దేవుడితో పెట్టుకుని నాది ఈ మతం ఇది అని చెప్పి చెప్పటానికి ఒక పక్కన నువ్వు క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నావు, తప్పులేదు. ఎవరైనా ఏ మతమైనా పాటించవచ్చు, ఆ మతాన్ని పాటించవచ్చు, పక్క పరమతాన్ని సహనంగా వాళ్ళకున్న ఏదైతే ఇతర మతాలకు ఉన్న వాళ్ళ ఆచారాలు, వాళ్ళకున్న ఇవన్నీ కూడా మనం గౌరవిస్తా, ఆ మతాన్ని గౌరవించాలి. పైగా మొన్నటిదాకా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నేను ఆ రోజున వెళ్ళాను అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే, ఒక రాజ్యాంగ రక్షకుడుగా ఉన్నప్పుడే తప్పు చేసావని అర్థం. ఆ తప్పును ఇప్పటికైనా సరి చేసుకునే అవకాశం ఉన్నప్పుడు సరి చేసుకుంటానికి మీకేంటి అభ్యంతరం? ఇప్పుడు అబ్దుల్ కలాం గారు సంతకం పెట్టారు, అరే ఫరూక్ అబ్దుల్లా గారు నాకు దేవుడి దగ్గరికి నా నమ్మకం ఉందని నా సంతకం పెట్టారు. మీరు తిరుపతి దర్శనానికి వెళ్తున్నప్పుడు,
జాఫర్ షరీఫ్ గారు అంతకుముందు కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా ఉండేవారు కర్ణాటక నుంచి.
అవును షరీఫ్ గారు,
ఆయన అక్కడ పెట్టకపోతే తిరుమల నుంచి ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి కర్ణాటక వెళ్ళి ఆయన చేసి సంతకం పెట్టించుకొని వచ్చారు.
అవును, అది
ఆయన పెద్ద మనిషే, మరి ఆయన పెట్టాడుగా.
మనకి సౌత్ ఇండియాలో చాలా దాంట్లో non Hindus are not allowed అని బోర్డు ఉంటుంది బయట. అది తప్పులేదు. ఇప్పుడు మక్కా ఉందండి, మక్కాకి ఇతర మతాలలో ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళటానికి లేదు,
ఇప్పుడు లింగమనేని శివరాం ప్రసాద్ గారు ఇదే అటైర్లో వెళ్తానంటే వాళ్ళు ఊరుకుంటారా?
ఊరుకోరు. అదే కదా కొన్ని కొన్ని మతాలకి కొన్ని లేకపోతే కొన్ని
కొన్ని ప్రత్యేకమైన ఆరాధనా స్థలాల్లో కొన్ని పద్ధతులు ఉంటాయి.
ఆరాధనా స్థలాలకి కొన్ని సిస్టమ్స్ ఉంటాయి, దాన్ని పాటించాలి. అది పరమత సహనం అంటే దాన్ని అంటారు. ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ నాయకుడిగా ఉండి, అధినేతగా ఉండి, మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉండి, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి, మీ అంతటా మీరే ఒక ఒక పవిత్రమైన దేవస్థానంలో ఒక తిరుపతిలో కొన్ని ఆచారాలు ఇవన్నీ ఉంటే దాన్ని మీరు వైలేట్ చేస్తా, పైగా నా మతం మానవత్వం అంటే అందరూ మానవత్వమే అందరిది. మరి అటువంటప్పుడు మీరు నేను ఇంట్లో బైబిల్ చదువుతాను, బైబిల్ ఇంట్లో చదవక్కర్లా, బయట కూడా చదువుకోవచ్చు, చర్చికి వెళ్ళి చదువుకోవచ్చు.
చర్చికి వెళ్ళి చదువుకోవచ్చు.
మీ మీ మతం అనేది అది దాచుకోవాల్సిన విషయం లేదు, విషయం కాదు, గర్వించాల్సిన విషయమే. అయితే ఎట్ the same time ఇతర మతాలని మీరు గౌరవించాలి, వాళ్ళ ఆచారాలను గౌరవించాలి. ఏదన్నా మీరు ఒక గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడికి ఏ అయితే సాంప్రదాయాలు ఉంటారో ఆ సాంప్రదాయాలను పాటించాలి. పాటించినప్పుడు మీరు వెళ్ళటం అనవసరం. అది వదిలేసి ఇవాళ ఈ విధంగా మాట్లాడతాం అంటే నిజంగా హాస్యాస్పదం. ఇది రాజకీయం చేసింది చంద్రబాబు గారు అనుకుంటా నేను. ఇవాళ రాజకీయం చేయడానికి ట్రై చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ గుళ్ళో పూజలు అంటున్నారు.
అంటే he was forced to do that. ఎందుకంటే ఏ సిబిఐలు, ఈడీలు, కోర్టులు చేయలేని పని స్వామివారి లడ్డు చేసింది,
అంటే స్వామివారి లడ్డు అంటే తప్పు చేశారు దొరికారు.
దొరికారు.
ఇప్పుడు తప్పు చేశారు దొరికారు. మీకు నందిని డైరీ ఇస్తుంది చాలా కాలం నుంచి, అదేమీ ప్రైవేట్ డైరీ కాదు, సహకార సంఘం ప్రైవేట్ డైరీ కాదు అది.
సహకార సంఘంలో ఏర్పడిన డైరీ.
దాని మీద గవర్నమెంట్ అజమాయిషి ఉంటుంది. వాళ్ళేమి మీకు కిక్ బ్యాక్స్ ఇవ్వరు. మేము కేజీ ఎంత అమ్మాము మాకు 100 రూపాయలు ఇమ్మంటే ఇవ్వరు, కిక్ బ్యాక్స్ ఉండవు, నాణ్యత ఉంటుంది. మీరు దేన్ని ఆశించి, ఏ విధంగా దేన్ని ఆశించి మీరు అంతకుముందున్న టెండర్ నిబంధనలు మార్చారు. మామూలుగా మీకు 250 కోట్లు టర్న్ ఓవర్ ఉండాలి, దాన్ని 150 కోట్లకి తగ్గించారు. 3 సంవత్సరాలు నెయ్యి సప్లై చేసిన వాళ్ళకి చరిత్ర ఉండాలి. దాన్ని సంవత్సరానికి తగ్గించారు. మరి ఇవన్నీ ఏం ఆశించేశారు? మీకు ఏదైనా ఒక నేరం జరిగిందా జరగలేదా అంటే దాని వెనకమాల ఉన్న జరిగిన పరిస్థితులు ఏంటనేది రుజువు చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి? మీరు టెండర్ నిబంధనలు మార్చేశారు, ఇవన్నీ మార్చేశారు. ఇవన్నీ ఒక్కళ్ళకి అనుకూలంగా ఎందుకు జరిగినాయి? అట్లాగే సేమ్ ఇప్పుడు నేను ఉన్నాను, సపోజు నేను వెళ్ళిపోయి 300కి ఇస్తానంటే నాకు ఇచ్చేస్తారా? నా వెనకమాల నేను నా చరిత్ర ఏంటి, ఈ వ్యాపార చరిత్ర ఏంటి, నాకు అనుభవం ఉందా లేదా, సరైన డైరీ ఉందా లేదా, సొంత డైరీ ఉందా లేదా, ఈ సొంత డైరీకి ఇదే అని చెప్పి బ్యాక్గ్రౌండ్ చెక్ ఉండదా?
ఖచ్చితంగా ఉంటుంది, ఉండాలి కూడా.
మరి అవన్నీ లేకుండా ఏ విధంగా ఇచ్చారు? ఇప్పుడు అదొకటి. ఏదైతే జూలై 12 జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అన్నీ హాఫ్ ట్రూత్స్ చెప్తున్నారు, అన్నీ హాఫ్ ట్రూత్స్ చెప్తున్నారు, సగం సగం నిజం చెప్తున్నారు, మిగిలినంత అబద్ధం చెప్పి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ తిరుపతికి 4 ట్యాంకర్స్ వచ్చినాయి జూలై 12న. దాన్ని ఒకసారి అంతకుముందు ఒక ట్యాంకర్స్ వచ్చినాయి. అక్కడ తిరుపతిలో ఉన్న ఏంటంటే ఏమో టెస్టింగ్ ల్యాబ్స్ ఏంటంటే జస్ట్ ఫ్యాట్ ఉందా లేదా, లేకపోతే నీళ్ల పర్సంటేజ్ ఎంత, ఇంతవరకే. ఇన్డెప్త్ చేసే అంత అక్కడ ఏది టెస్టింగ్ ల్యాబ్ లేదు. దాంట్లో పాస్ అయిన వాడేశారు. వాడేసిన తర్వాత భక్తుల నుంచి కంప్లైంట్ వచ్చింది, ఏదో తేడా ఉంది, ఇది సరిగ్గా లేదని. అప్పుడు జూలై 12న వచ్చిన ట్యాంకర్ 4 ట్యాంకర్స్ వస్తే వాటిని ఎన్డీడీబీ ల్యాబ్కి పంపించారు. అది పంపిస్తే జూలై 20 ఇప్పుడు 22 23 వచ్చింది దాని రిపోర్ట్స్.
23 వచ్చింది.
వచ్చినప్పుడు కల్తీ జరిగింది, యానిమల్ ఫ్యాటు అట్లాగే సోయా ఇది ఇవన్నీ కలిసినట్టున్నాయి, అడల్ట్రేషన్ జరిగిందని చెప్పారు, ఆపేశారు. అప్పుడు దీని వెనకాల ఇంకోటి కొత్తగా బయటపడింది ఏంటంటే, ఒకే లారీ 12వ తారీఖు వచ్చిన లారీనే, అంతకుముందు వచ్చిన లారీనే మళ్ళా 12వ తారీఖు అంటే 2 రోజుల్లో దిండిగల్ నుంచి అదే లారీ మళ్ళీ ఎట్లా వచ్చింది?
రైట్.
మీకు రావటానికి అవకాశం లేదు, వెళ్ళాలి, లారీ అన్లోడ్ చేయాలి, తర్వాత అక్కడికి వెళ్ళాలి, క్లీన్ చేయాలి, క్లీన్ చేసిన తర్వాత తీసుకురావాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ లారీలకు కూడా 3 లేయర్స్ ఉంటాయి నేతికి. మూడిట్లో నుంచి శాంపుల్స్ తీసి 3 కలిపి టెస్ట్ చేయాలి. అట్లా చేశారా చేయలేదా, లేకపోతే ఒక లేయర్లో మంచిది ఉంచి మిగిలిన లేయర్లో అడల్ట్రేషన్ ఉంచారా, ఇవన్నీ కూడా ఇప్పుడు రేపు ఈ సిట్టు దీంట్లో ఇవన్నీ తేలుతాయి.
అదే ఈరోజే భేటీ అవుతున్నది.
ఇవన్నీ
సరస్వతి త్రిపాఠి గారు ఆల్రెడీ తిరుమల చేరుకున్నారు ఆయన అక్కడికి. సో ఆ టీము ఇనీషియల్ మీటింగ్ ఈరోజు ఉంది. 2-3 రోజులు ఫుల్ స్కేల్ యాక్టివిటీస్.
ఈ మొత్తం తేలుతుంది. ఇది వదిలేసి ల్యాబ్కి పంపించామన్నారు ఒకటి, మైసూర్ ల్యాబ్ పంపించామన్నారు, అసలు పంపించలేదని టీటీడీ ఇచ్చింది, మేము ఎప్పుడు ల్యాబ్ బయట ల్యాబ్ పంపించలేదు అనేది. ఇవన్నీ ఇప్పుడు ఇన్ని అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు?
దీనికి అవసరం ఏంటి? తర్వాత మొత్తం టీటీడీలో ఇప్పుడు ఆ ధర్మారెడ్డి ఎవరు అసలు, ఎందుకు తీసుకొచ్చారు, ఏంటి ఆయన స్పెషాలిటీ? ఆయన్ని తీసుకొచ్చి టీటీడీలో మీరు స్పెషల్ ఆఫీసర్గా వేసి తర్వాత ఆయన్ని ఫుల్ ఛార్జ్ ఈవోగా వేశారంటే, ఏంటి ఆయనకున్న స్పెషాలిటీ ఏంటి? ఇంతకు ముందు ఎంతెంత గొప్ప గొప్ప వాళ్ళు, పివిఆర్కే ప్రసాద్ గారు, ఇటువంటి సీనియర్ ఐఏఎస్లు, దేవుడంటే భక్తి ఉన్నాళ్ళు, ఒక సనాతన ధర్మం గురించి తెలిసిన వాళ్ళు, ఆచార వ్యవహారాలు తెలిసిన వాళ్ళు,
ఎందుకంటే ఈయన ధర్మారెడ్డికి ముందర అనిల్ సింగల్ గారు ఎంత పద్ధతిగా ఆయన చేశారు, సంప్రదాయం పాటిస్తూ ఉన్నారు.
సింగాల్ గారు, వీళ్ళందరూ ఉన్నప్పుడు మీరు నాన్ ఐఏఎస్ని తీసుకొచ్చి ఈ స్టేట్ క్యాడర్కి సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి మీరు అక్కడ వేయటంలో ఉద్దేశం ఏంటి? దానితోడు ఇంతకుముందు మధ్యలో మీరు తిరుమలకు లైట్లు పెడతాము కింద నుంచి పైకి వెళ్ళటానికి అని పెట్టి అది క్రాస్ లాగా వస్తే ఆ నమూనా చూసి కొన్ని ఆధ్యాత్మిక సంఘాలు గొడవ చేస్తే ఆపేశారు. ఈ ఐడియాలన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇటువంటి ఐడియాలన్నీ రావడానికి కారణం ఏంటి?
దీని వెనకాల ఉన్న ఇంటర్నేషనల్ మిషనరీస్ కాన్స్పరసీ థియరీ ఏదైనా ఉందంటారా?
డెఫినెట్గా ఉంటుంది ఇది. మీకు ఒకటి, తిరుమల పవిత్రతను తగ్గించడానికి ప్రయత్నం జరిగిందనేది మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు మనం. ఎందుకంటే ఇవాళ ఇప్పుడు చూసాం, ఇవాళ 65 సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్స్కి ఒక ఉదయం 10 గంటలకు ఒకసారి, మధ్యాహ్నం 3 గంటలకు ఒకసారి, ఈ 2 సార్లు దర్శనం చేయటానికి వాళ్ళకి ఏమీ సంబంధం లేదు. వాళ్ళకి ఆధార్ కార్డు ఏదో తీసుకెళ్ళి వాళ్ళ వయసు ధృవీకరణ చేస్తే వాళ్ళని అక్కడి నుంచి వెహికల్లో తీసుకెళ్ళి దర్శనం చేయించి మళ్ళీ తీసుకొస్తున్నారు. ఇప్పుడు జరుగుతుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
అవును, అది నిజమే.
ఇంతకుముందు అవన్నీ లేవు. స్పెషల్ దర్శనాలకి ఎక్కువ మీరు పైరువీలకి ఇచ్చారు తప్ప మందలు లక్షల లక్షలు చేశారు.
వందలు వందలు మందలు మందలు.
కానీ ఇక్కడ ఒకటి ఎందుకు ప్రయత్నం జరిగింది అంటున్నానంటే, మీరు లడ్డూ ధర పెంచేశారు, సైజు తగ్గించారు. అంతకుముందు 25 రూపాయలు ఉంది, 50 రూపాయలు చేశారు, సైజు తగ్గించారు, క్వాలిటీ తగ్గించారు. ఇంతకుముందు కింద నుంచి నడిచి వెళ్ళేటప్పుడు వాళ్ళకి దర్శనాది ఫ్రీగా ఉండేది, దాన్ని తీశారు. తిరునామాలు పెట్టేవాళ్ళు భక్తులకు వచ్చినప్పుడు తిరునామాలు పెట్టేవాళ్ళు. అంటే అదొక ఆధ్యాత్మిక వాతావరణం క్రియేట్ చేయటం. దాన్ని ఎందుకు తీశారు చెప్పమనండి నాకు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎందుకు తీశారు? మళ్ళీ ఇవాళ ఎందుకు వచ్చినాయి అంటే ఆధ్యాత్మిక వాతావరణాన్ని దెబ్బతీయటానికి ప్రయత్నం జరిగిందనేది మాత్రం దాంట్లో అనుమానం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే చూడండి, అక్కడ సరే రాజకీయంగానో లేకపోతే ఇంకోటో ప్రజలకి ఆ ఓట్ల కోసం అక్కడికి వెళ్ళి నటించినట్టు చేయటం తప్ప ప్రసాదం ఇస్తే ఆయన తీసుకోవాలా.
ప్రసాదం ఇట్లా పెట్టుకుని వెనక్కేసారు. ఇద్దరూ అంతే చేశారు. ఆయన భారతి గారు అదే పని చేశారు. అంటే మీకు
ఈయనన్నా కొంచెం నయం, ఆమె ఎప్పుడు దూరంగానే ఉన్నారు.
అవును, అంటే మీకు ఒకవేళ దేవుడి మీద భక్తి లేదు, తప్పు లేదు, అది మీకు క్రిస్టియానిటీ మీద ఉంది, యేసుక్రీస్తు మీద తప్పు లేదు. కానీ ఇక్కడికొచ్చి అవమానించేటట్టుగా ప్రవర్తించకూడదు. ఇప్పుడు మనం హిందువులు మసీదుకి వెళ్తాం, తింటాం అక్కడ ఇది. అలాగే చర్చికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చే పవిత్ర తీర్థం ఏదో ఉంటుంది, తీసుకుంటున్నాం. అపవిత్రం అయిపోయామే మనం. ఒక ఆలయానికి కానీ, లేకపోతే ఒక చర్చికి కానీ, ఒక మసీదుకి కానీ, లేకపోతే గురుద్వారాకి కానీ వెళ్ళామంటే దాని మీనింగ్ ఏంటి? షో కార్యక్రమానికి ఫోటో తీయటానికి కాదు కదా. మనం అక్కడ ఉన్న దీని మీద మనకు నమ్మకం ఉంటే, ఆ స్థలం మీద అక్కడ ఉన్న దేవుడి మీద మనకు నమ్మకం ఉంటేనే వెళ్ళాలి.
అసలు ఇవన్నీ ఒక ఎత్తండి, డిక్లరేషన్ ఇవ్వటానికి ఆయనకు వచ్చిన అభ్యంతరం ఏంటి చెప్పండి?
ఏమీ లేదు. ఎందుకు ఉండాలి? డిక్లరేషన్ ఎందుకు ఇవ్వకూడదు? ఇవ్వనప్పుడు మీరు ఎందుకు వెళ్ళాలి? డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేదు, వెళ్ళమాకండి. అంటే వెళ్లకుండా ఉంటే హిందూ ఓట్లు పోతాయని చెప్పి భయమా? లేకపోతే డిక్లరేషన్ పెడితే మిగిలిన ఓట్లు రావని భయమా?
సరే, ఇవాళ ఎలాగో ఆయన తిరుమల వెళ్ళటం లేదండి. ఇప్పుడు ఆయన దగ్గర తాడేపల్లిలో ఉంటారు, పక్కనే మంగళగిరి పానకాల స్వామి ఉన్నాడు, అక్కడికి వెళ్తారా? పోనీ
అదే వెళ్ళొచ్చు కదా, అక్కడికైనా వెళ్ళొచ్చు.
అక్కడికైనా వెళ్ళాలి కదా. అక్కడేమి ఈ నిబంధనలు ఏం లేవు, మీరు రావద్దు అట్లాంటివి ఏం లేవు.
అవును,
ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క సంప్రదాయం ఉంది.
అది నేను అనేది అదే.
అక్కడ నమ్మకం ఉంటే అక్కడికైనా వెళ్ళొచ్చు కదా అంటాను.
ఈయనకు నమ్మకం లేదు, నమ్మకం లేదు కానీ ఉన్నట్టు చూపించడానికి ట్రై చేస్తున్నారు. అది రాంగ్. మీకు లోపల ఏది ఉందో అది చెప్పడంలో తప్పు లేదు. నాకు క్రిస్టియానిటీ ఇష్టం, ఓకే, తప్పు లేదు. పరమత సహనం ఉండాలి, ఇంకో మతాన్ని కూడా మనం గౌరవించాలి. ఒక మనిషిగా హ్యూమనిస్ట్ అంటున్నారు కదా ఆయన ఏంటి మానవత్వం అంటున్నాడు కదా, మానవత్వం ఉన్నాడు. మరి ఈ గుడికి వెళ్ళినప్పుడు కూడా నువ్వు సంతకం పెట్టాలిగా, నాకు అందరి దేవుళ్ళు సమానమే అనేటట్టు ఉండాలి కదా.
ఆ మాటకు వస్తే మీరు గురువాయూరప్ప ఆలయానికి వెళ్తే అక్కడ చొక్కా తీసేసి మీరు లోపలికి ఎంటర్ అవ్వాలి.
అవును అవును,
ఆ ఆలయ ధర్మం. శబరిమల అంతే, ఇరుముడి పెట్టుకుంటేనే 18 మెట్లు ఎక్కుతారు, లేకపోతే కుదరదు.
మెట్లు ఎక్కాలంటే అంతే. ఇప్పుడు అక్కడ తిరుపతిలో కూడా ఇవాళ పంచి కట్టుకుని రానివ్వట్లే, మరి మీరు ఎందుకు వెళ్తున్నారు?
ఇరుముడి.
ప్యాంటు షర్ట్ ఎందుకు వెళ్ళా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పంచి కట్టుకునే వెళ్ళారు కదా, ప్యాంటు షర్ట్ ఎందుకు వెళ్ళా? అట్లాగే కదా డిక్లరేషన్ కూడా. ఇప్పుడు అక్కడ ఒక ఆనవాయితీ ఆచారం ఉంది. మీకు ఆ ఆచారాన్ని నేను 5 సార్లు వెళ్ళాను, 4 సార్లు సబ్మిట్ చేశానని చెప్పి కరుణాకర్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే 4-5 సార్లు మీరు దేవుడిని ధిక్కరించారా? ఆచారాలను ధిక్కరించారా? మీరు ఒక ప్రభుత్వ అధినేతగా ఉండి నలుగురికి మార్గదర్శకంగా ఉండాల్సిన వాళ్ళు ఆ విధంగా చేయకుండా ధిక్కరించి మళ్ళీ పైగా మేము ఆ రోజున వెళ్ళాం కాబట్టి ఇవాళ కూడా వెళ్తామని అనటంలో అర్థం ఏంటి? వాదం వచ్చింది కాబట్టి. రెండోది ఏంటంటే అన్ని చోట్ల అడిగారు. ఇప్పుడు ఒకసారి నిన్న మొన్న పేపర్లో చదివా, రాజశేఖర రెడ్డి గారు ఇట్లాగే ఎవరి దగ్గర తీసుకెళ్తే కోపడ్డారు, ఎందుకు తీసుకొచ్చారని అని. అప్పటి నుంచి కూడా ఆచారాలు కొద్దిగా తగ్గినాయి.
అది ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ హుందాతనాన్ని పెంచుతుంది. వాళ్ళ సంతకం పెట్టి వెళ్తే ఒక అబ్దుల్ కలాం గురించి, ఒక జాఫర్ షరీఫ్ గురించి వాళ్ళు మనం మాట్లాడుకుంటున్నామంటే, అలాగే ఒక ఫరూక్ అబ్దుల్లా గురించి మాట్లాడుకుంటున్నామంటే వాళ్ళ హుందాతనం పెంచే వ్యవహారం.
అవును అవును, డెఫినెట్గా డెఫినెట్గా. అంటే మనం రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నట్టండి. మత సహనం ఉండాలి, పరమత సహనం ఉండాలి. ఇప్పుడు ఉన్న మీరు మత సహనం అంటే దాని అర్థం మెజారిటీ మతాన్ని అవమానించమని కాదు, లేకపోతే మెజారిటీ మతస్థులను అవమానించమని కాదు. మెజారిటీ మతస్థులు మైనార్టీలను గౌరవించాలి, మైనార్టీలు మెజారిటీ మతస్థుల ఆచారాలని వ్యవహారాలని గౌరవించాలి. పరస్పరం కలిసిమెలిసి జీవించడానికి ట్రై చేయాలి. అంతేగాని విద్వేషాలు రెచ్చగొట్టడం, లేకపోతే ఇటువంటి పద్ధతులు ఆచరించటం ఇవన్నీ మాత్రం కరెక్ట్ కాదు. పైగా రాజకీయంలో ఉన్న వాళ్ళకి అసలు కరెక్ట్ కాదు.
అంతే. దీంతోపాటు ప్రకాష్ రాజ్ ఎందుకండి మరి అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తున్నారు. ఏమన్నంటే నేను విదేశాల్లో ఉన్నాను, వచ్చిన తర్వాత నేరుగా వచ్చి కూర్చొని మాట్లాడతా. అంత అవసరం ఏముంది ప్రకాష్ రాజ్?
ఆయన ఉద్దేశం ఏంటో దానికి.
పవన్ కళ్యాణ్
అంటే ఒకటి ఒక ఫ్యాషన్ అయిందండి ఇప్పుడు. ఒకటి హిందూ మతాన్ని విమర్శించటం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అట్లాగే ఇప్పుడు అదే వ్యవహారం మిగిలిన మైనార్టీ కమ్యూనిటీస్లో జరిగితే దాన్ని విమర్శించరు. ఇక్కడ చిన్న చిన్న వాటిని కూడా విమర్శించటం అదొక ఫ్యాషన్ అయిపోయింది. అదేదో వాళ్ళు ఆ విధంగా చేసినంతలో వాళ్ళేదో బ్రహ్మాండంగా ఇదైనట్టు, లేకపోతే ప్రోగ్రెసివ్ థింకింగ్ అని అనుకుంటున్నారు. కానీ ప్రోగ్రెసివ్ థింకింగ్ అంటే అన్నీ సమానంగా చూడగలగటం ప్రోగ్రెసివ్ థింకింగ్. ఏది తప్పు జరిగినా ఎత్తి చూపించడం ప్రోగ్రెసివ్ థింకింగ్. అంతేగాని ఇది కరెక్ట్ కాదు. రెండోది ఒకటి, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి లడ్డూలు రామ జన్మభూమి లక్ష లడ్లు అంటే ఇది చూసిన తర్వాత దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళలోనూ ఇదైంది కదా, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం తప్పు జరుగుతుంది.
1,00,000 లడ్లు పంపించారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అది అర్థమైపోయింది, ఇది తప్పు జరిగింది అనేది. ఇందాక నేను అన్నది కూడా మీకు ప్రతి ఒక్క భక్తుడికి అది ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది. ఏంటంటే గతంలో ఎట్లా ఉంది ప్రసాదం, ఇప్పుడు ఎట్లా ఉంది. అలాగే మనం దర్శనం చేసుకోవచ్చు తర్వాత కూడా ఫ్రీగా ఇస్తారు, ఆ ప్రసాదం ఎంత బాగుంటుందండి.
ఇవ్వటం మానేశారు ఆల్మోస్ట్. ఇవ్వటం అంటే మొన్నటి వరకు, మళ్ళీ మళ్ళీ రిస్టోర్ చేశారులేండి.
ఇప్పుడు మానేశారు, మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నారు. అది నేను ఇందాక అందరిది ఇచ్చేవాళ్ళు.
3-4 రకాల ప్రసాదాలు ఇచ్చేవాళ్ళండి. ఒక్కో లైన్లో ఒక్కో రకమైన ప్రసాదం ఇచ్చుకుంటూ వెళ్ళేవాళ్ళు.
అవును అవును అవును. అవన్నీ ఎందుకు ఆపేశారు అంటే మతాన్ని లేకపోతే అక్కడ ఉన్న దైవత్వాన్ని తక్కువ చేసి చూపించాలనే ప్రయత్నంలో భాగమే కదా అది.
సో అంటే మిషనరీస్ కాన్స్పిరసీ ట్రాప్లోకి ఈయన వెళ్ళారా, అంటే వాలంటరీగా వెళ్ళారా, లేకపోతే మిషనరీసే ట్రాప్ చేసా ఈయన ద్వారా మనకి సానుకూలంగా పనులు అవుతాయని ఏమన్నా మిషనరీస్ భావించుంటాయా?
అంటే వాళ్ళు ట్రాప్ చేస్తే వెళ్తానికి నేను చిన్నవాడు కాదు కదా, తెలివి తక్కువవాడు కాదు కదా.
ఆయన ఏమి అటువంటి మనిషి కాదుగా. ఆయన ఇష్టపూర్వకంగా చేస్తేనే చేయాలి తప్ప వాళ్ళ ట్రాప్లోకి వెళ్తానికి ఈయన ట్రాప్ చేయగలిగిన కెపాసిటీ ఉందనేది మనకు అర్థమైపోయింది కదా ఎలక్షన్ల ముందే. ఇది 2019 ఎలక్షన్ల ముందే ఏం ట్రాప్ చేశారు, ఎవరు నష్టపోయారు, ఏ విధంగా ఎదుటి వాళ్ళని ఇది ఆ ముత్యాల ముగ్గు టైపు ఉంది చూసారా, ముత్యాల ముగ్గు సినిమాలో ఉంటుంది. ఈయనకి ఆయన శత్రువు కాబట్టి ఈ బాడీని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టి వాళ్ళకి వాళ్ళకి సరిపోతుంది అన్నట్టుగా అక్కడ వివేకానంద రెడ్డి గారు హత్య కేసుని విజయవంతంగా చంద్రబాబు నాయుడు గారి మీద తోసేశారు కదా. అంత తెలివి గల ఆయన, అంత తెలివి ఉన్న ఆయన ట్రాప్లో ఎందుకు పడతారండి? కావాలని చేస్తారు, చేస్తే ఏదన్నా.
బట్ ఈ ఎంటైర్ ఇష్యూ తోటండి ఒక మీకు పోలరైజేషన్ జరుగుతున్నట్టు అనిపించట్లేదు. అంటే హిందూ ఓటు కన్సాలిడేట్ అయిపోయి ఒక పక్కకి, అలాగే నాన్ హిందూస్ అంతా ఒక పక్కకి. ఎందుకంటే ఆయన 40% లెక్క ఆయన జేబులో 40 పెట్టుకొని తిరుగుతుంటారు కదా, 40% నా జేబులో ఉందని చెప్పి. ఆ 40% ఆయనకి కన్సాలిడేట్ అయ్యి నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ర్యాలీ అవుతారు వాళ్ళు. మీకు అలాంటి ఇండికేషన్ ఏమైనా ఉందా?
అంటే 40% ఉంటే ఆయనకి 56% వ్యతిరేకంగా ఉంది కదా మొన్న, 56% వ్యతిరేకంగా పడింది కదా.
అయ్యే అవకాశం ఉందా?
మరి అటువంటప్పుడు రేపు 40% ఉన్నా ప్రయోజనం ఏముంది? సేమ్ రిజల్ట్ వస్తుంది కదా
ఇప్పుడు ఆ 40లో కూడా హిందూస్ ఉంటారు కదా డెఫినెట్గా,
డెఫినెట్గా. అంటే హిందూస్ నార్మల్గా కొంతవరకు మతం మన ఆంధ్రప్రదేశ్ వరకు దేవుణ్ణి పూజిస్తారు, మతం ఇది ఉంటుంది, కానీ మత పెచ్చలేదు, రేషనల్గా ఉంటారు, రీజనబుల్గా ఉంటారు.
రేషనల్గా ఉంటారు. అదే రేషనల్గా ఉంటారు.
కాబట్టి ఇప్పుడు ఇది జరిగింది, ఇంతకు ముందు నుంచి కొద్ది కొద్దిగా అనుమానాలు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు ఇది 7 కొండలు కాదు 2 కొండలు అన్న దగ్గర నుంచి కూడా కొద్దిగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ మీద, రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ మీద కొంత అనుమానాలు ఉన్నాయి. వీళ్ళు హిందూ వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. కాకపోతే ఏంటంటే తెలివిగా బయటపడకుండా ఉన్నారు. ఈయన కూడా అదే కంటిన్యూ చేశారు, కానీ దురదృష్టం బయటపడింది, ఈయన వ్యవహారం బయటపడింది. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఉన్నాడు, ఆయన అసలు దేవుడు లేడనే మనిషి, ఆయన భావాలు వేరు.
ఆయన నాస్తికుడు, మావోయిస్టు, తర్వాత సరే మొత్తానికి ఏదో
తర్వాత ఏదో కూతురు మ్యారేజ్ క్రిస్టియానిటీ ప్రకారం చేశాడు. మరి ఆయన్ని తీసుకెళ్ళి తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా వేస్తే